హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున జాకెట్ కుట్టియ్యాలంటే 5 రోజులు పడుద్ది, 10 రోజులు పడుద్ది అని చెప్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే మాకు బోల్డ్ అంత ఉందని చెప్తున్నారు.
హ్మ్.
ఒక టైలర్ దగ్గర పనిచేయడానికి మనుషులు దొరకట్లా.
హ్మ్.
దీని ఇంపాక్ట్ ఏంటి, అక్కడ ఎందుకు వచ్చింది ఇది?
హ్మ్. హ్మ్. హ్మ్.
తమ పిల్లల్ని ఈ పనుల్లోకి ప్రోత్సహించట్లా.
హ్మ్.
దానివల్ల మనుషుల సంఖ్య తగ్గిపోయింది, వర్క్మెన్షిప్ తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఎప్పుడైతే తగ్గిపోతుందో దానివలన ఇప్పుడు లగ్జరీ కాదు ఇది, బలవంతంగా మనం నెట్టబడ్డాం.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు మరుగుదొడ్డి మనమే కడుక్కునేవాళ్ళం.
అలవాటు. హ్మ్.
శుక్రవారం ఏది శనివారం పూట, ఆదివారం పూట, ఆదివారం పొద్దున్నే ఇంట్లో అమ్మే కడిగేసేది, స్నానం చేసే ముందు కడిగేసి స్నానం చేసేది.
అవును. అవును. హ్మ్. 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 అవును.
లేడీస్ అప్పుడు అట్లా చేసుకునేవాళ్ళు వాళ్ళు.
అంటే మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకునేవాళ్ళం అప్పట్లో. హ్మ్.
ఇప్పుడు కడుగుతున్నారా? వాళ్ళు ఎవరినో పిలవాలి, అదేదో అర్బన్ యాప్లో పిలిస్తే దానికి ఒక 750 1000 రూపాయలు ఖర్చు అవుతుంది.
లేదు. మళ్ళీ ఆన్‌లైన్‌లో దానికొక యాప్ వాళ్ళని పిలవడం. హ్మ్. అవును. అదే అంటున్నాను.
ఇంట్లో 2 మరుగుదొడ్లు ఉన్నాయంటే అది లగ్జరీ అందామా,
హ్మ్. హ్మ్. హ్మ్.
హెల్త్ కాన్షియస్ అందామా?
హ్మ్.
లగ్జరీ కాదు అది.
హ్మ్.
But at the same time ఇదివరకటి రోజుల్లో ఇంటి దగ్గర ఏ పనైనా ఇప్పుడు వంట ఇంట్లో
హ్మ్. హ్మ్.
చేసుకునేవాళ్ళు, అలవాటు ఉంది అప్పుడు.
హ్మ్. హ్మ్.
తల్లికి అలవాటే, చెల్లికి అలవాటే, అక్కకి అలవాటే, అత్తకి అలవాటే.
హ్మ్.
ఇంట్లో అందరూ కూడా రుబ్బడాలు వాళ్ళే చేసుకునేవాళ్ళు, నూరడాలు వాళ్ళే చేసుకునేవాళ్ళు, తిరగలబెట్టి తిప్పడాలు వాళ్ళే చేసుకునేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఫైనల్గా మనకు ఒక టేస్టీ ఫుడ్ వచ్చేది,
అలా చేస్తే ఆరోగ్యాలు కూడా బావుండేయంట అప్పట్లో.
ఆరోగ్యాలు బాగానే ఉండే. ఇప్పుడు ఏంటి?
హ్మ్.